ఒకప్పుడు టాలీవుడ్ స్టార్ హీరోయిన్గా రాణించిన సమంత గారికి ప్రస్తుతం తెలుగులో ఎటువంటి ప్రాజెక్టులు లేవు. తెలుగులో చివరిసారిగా విజయ్ దేవరకొండ సరసన ఖుషి మూవీలో నటించారు. ఆ తర్వాత తెలుగులో మరలా కనిపించలేదు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో సమంత సినిమాల కంటే తన డేటింగ్ రూమర్స్తోనే ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. ప్రముఖ బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడమోరుతో శామ్ రిలేషన్లో ఉన్నట్లు రూమర్స్ తెగ వైరల్గా మారాయి. వీరిద్దరూ ప్రతి పార్టీకి చట్టాపట్టలేసుకుని తిరగడంతో ఈ వార్తకు మరింత బలం చేకూరిందని చెప్పాలి. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా సోషల్ మీడియాలో శామ్ చేసిన పోస్ట్ నెట్టింట తెగ వైరల్గా మారింది. తను తెలుగులో నిర్మిస్తున్న కొత్త మూవీకి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. అందులో తన టీంతో ఉన్న ఫోటోలన్నీ వరుసగా క్యాప్షన్ ఇస్తూ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. అయితే ప్రస్తుతం ఈ పోస్ట్ అన్నీ కూడా తెగ వైరల్గా మారాయి. ఎందుకంటే ఆ ఫోటోల్లో శామ్ చేతికి గతంలో వేయించుకున్న టాటూ కనిపించకపోవడమే దీనికి కారణం. గతంలో నాగచైతన్యతో లవ్లో ఉన్నప్పుడు అతని పేరును టాటూగా వేయించుకున్నారు సమంత. కానీ తను ప్రస్తుతం పోస్ట్ చేసిన ఫోటోలో టాటూ కనిపించకపోవడంతో నాగచైతన్యతో ఉన్న ఆమె మెమోరీస్ అన్ని కూడా తొలగించినట్లు తెలుస్తుంది. ఇక ఈ ఫొటోస్లో టాటూ కనిపించకపోవడంతో నెటిజన్లు తెగ కామెంట్లు అయితే చేస్తున్నారు. టాటూను తొలగించినందుకు మంచిదే, ఇకపై మీ భాగస్వామి పేరు ఎప్పుడూ కూడా టాటూ వేయించుకోకండి అంటూ కొందరు సలహాలు ఇచ్చారు. అయితే ఈ ఫొటోస్తో పాటు ఆమె హాస్పిటల్ బెడ్ మీద చికిత్స పొందుతూ ఉన్న ఫొటోస్ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ అన్ని కూడా తెగ వైరల్గా మారాయి.